హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం టేస్ట్తో ఇంట్లోనే గోధుమ రవ్వతో మనం ప్రసాదంని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. పండుగ సందర్భం ఏదైనా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే ఈ ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి చక్కగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గోధుమ రవ్వని వేసుకోవాలి. అయితే ఇక్కడ రెగ్యులర్గా యూస్ చేసే గోధుమ రవ్వ కాకుండా ఎర్ర గోధుమ రవ్వని ఇందులోకి మనం తీసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి టూ గ్లాసెస్ గోధుమ రవ్వని తీసుకుంటున్నానండి. ఇలా గోధుమ రవ్వని వేసుకున్న తర్వాత నెయ్యిలోకి గోధుమ రవ్వని బాగా వేయించాలి. Medium flame to లో ఫ్లేమ్ పెట్టుకుంటూ ఈ గోధుమ రవ్వని బాగా నేతిలోకి వేసి వేయించాలి. ఇలా గోధుమ రవ్వ వేగేదానికి పది లేదా పన్నెండు నిమిషాలు టైం పడుతుందండి. ఇలా చక్కగా వేగిన తర్వాత మనకి గోధుమ రవ్వ ఎరుపు రంగు కాస్త తెల్లగా మారుతుంది. ఇదిగోండి, ఈ విధంగా మారిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. వేరొక ప్యాన్ తీసుకొని ఒక గ్లాస్కి మూడు గ్లాసుల చొప్పున నీళ్లను పోసుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రవ్వను తీసుకుంటున్నాను కాబట్టి ఆరు గ్లాసుల నీళ్ళని పోస్తున్నాను. ఇలా నీళ్లను పోసుకొని చక్కగా నీళ్ళని కాగేటట్టుగా బాయిల్ చేసుకోవాలి. ఇలా నీళ్లు బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వని నీళ్ళలోకి వేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ముందుగానే మూత పెట్టి ఉడికించినట్లయితే నీళ్లు ఎక్కువగా పోసాము కాబట్టి, ఎక్కువ క్వాంటిటీ కూడా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి తెల్లిపోతుంది. కాబట్టి ఇది కొంచెం కుక్ అయిన తర్వాత మూత పెట్టండి. ఇదిగోండి, ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మూత పెట్టామనుకోండి, ఒక ఐదు నిమిషాలకి రవ్వ చక్కగా ఉడికిపోతుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా రవ్వ ఉడికిపోతే సరిపోతుంది. కొంచెం వాటర్ గానే ఉండాలి, మరీ ఇంకిపోయేటట్టుగా వాటర్ అట్లా ఉడికించకండి. ఈ విధంగా ఉన్న స్టేజ్ లో ఇప్పుడు మనము బెల్లము అవి వేసుకుందాము. అయితే క్వాంటిటీ చెప్తాను వినండి. ఒక గ్లాస్ రవ్వకి మనం ఇక్కడ ఒక గ్లాసు పంచదార, ఒక గ్లాస్ బెల్లం తీసుకోవాలి. అయితే నేను షుగర్ ని కొంచెం అవాయిడ్ చేసేసి ఇక్కడ నేను కంప్లీట్ గా బెల్లం తీసుకొని కొంచెం మాత్రమే షుగర్ వేస్తున్నాను. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రవ్వని తీసుకున్నాను కదా గోధుమ రవ్వ, కాబట్టి ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం తీసుకొని హాఫ్ గ్లాస్ వరకు షుగర్ వేస్తున్నాను. ఒకవేళ మీరు పంచదార తినే వాళ్ళైతే ఒక గ్లాసు బెల్లం తీసుకోండి, అదేవిధంగా ఒక గ్లాసు పంచదార తీసుకోండి ఒక గ్లాసు రవ్వకి. ఆ క్వాంటిటీ అయినా మీరు ఫాలో అవ్వచ్చు. బెల్లంని దంచుకొని మీరు గ్లాసుల్లోకి తీసుకోండి క్వాంటిటీ వైజ్ గా.
తర్వాత ఇప్పుడు ఇలా రవ్వలోకి బెల్లం మొత్తము వేసేసుకొని ఇలా బాగా చక్కగా మిక్స్ చేసినట్లయితే వేడికి చక్కగా బెల్లం అనేది కరిగిపోతుందండి. ఇలా మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉంచుదాము. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ బెల్లంని మనం మెల్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ స్టేజ్ లో మనము హాఫ్ గ్లాస్ షుగర్ని వేసుకుందాము. ఇలా షుగర్ని వేసుకొని ఇప్పుడు ఈ ప్రసాదానికి మరింత సువాసన అదేవిధంగా టేస్ట్ ఎక్కువగా ఉండటం కోసం ఇక్కడ నేను చిటికెడు పచ్చకర్పూరం, అదేవిధంగా కొంచెం వచ్చేసి ఇలాచీ పౌడర్, అదేవిధంగా కొంచెం జాజికాయ పొడి, అన్ని కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఈ మూడింటిని చక్కగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ జాజికాయ పొడి మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఉంటే మాత్రం వేసుకోండి. పచ్చకర్పూరం, ఇలాచి పౌడర్ వేసినా సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ప్రసాదం కాస్త చిక్కబడేలాగా ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ఈ ప్రసాదానికి కాస్త నెయ్యి అనేది ఎక్కువగానే వాడుకోవాలండి. కాబట్టి ఇక్కడ నేను ఈ ప్రసాదంలో రెండు గరిటెల నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి అనేది కంపల్సరీ వేసుకోవాల్సిందే. నెయ్యి వేసుకుంటేనే ఈ ప్రసాదానికి టేస్ట్ అనేది వస్తుంది. నెయ్యి వేసుకొని ఈ నెయ్యి బాగా ఈ ప్రసాదంలోకి కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి కాస్త చిక్కబడేలాగా ఈ ప్రసాదంని ఉడకనివ్వాలి. ఈ ప్రసాదం మనకి హల్వా టైప్లో కాస్త జిగటగా ఉంటుందండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మనం కలుపుతున్నప్పుడే మనకు అర్థమైపోతుంది, కొంచెం పాకంలాగా లైట్గా అట్లా వస్తుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేయండి. ఎక్కువగా మనం ఉంచినట్లయితే గట్టిగా అయిపోతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలోనే ఆపేసి ఇంకా మనం దేవుడికి నైవేద్యంగా పెట్టేద్దాము. కాసేపు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసేసి దీన్ని ఒక ప్లేట్లోకి విస్తరాకు వేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిద్దాము. సో మీరు డైరెక్ట్గా ప్లేట్లో పెట్టేదానికంటే కూడా విస్తరాకు వేసి ఈ ప్రసాదంని పెట్టి దేవుడికి సమర్పిస్తే చాలా బాగుంటుందండి. ఆ విస్తరాకులో పెట్టిన ఈ ప్రసాదం ఇంకా మరింత టేస్టీగా ఉంటుంది. మీకు అచ్చం అన్నవరం ప్రసాదం తిన్న ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. మీరు ట్రై చేసి చూడండి. నేను చెప్పేదానికంటే మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో ఇంట్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇవాళ మన ఛానల్లో శివరాత్రి స్పెషల్గా ఈరోజు మనమైతే శివునికి ప్రసాదంగా గోధుమ పిండి హల్వాని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఎంతో సాఫ్ట్గా డెలిషియస్గా ఉండే ఈ గోధుమ పిండి హల్వాని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం.
ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే కిస్మిస్ని అదేవిధంగా బాదం పలుకులని తీసుకుంటున్నాను. ఇంకా మీరు కావాలంటే జీడిపప్పులను కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా వేగిన తర్వాత వీటినన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, లోలో పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్ హీట్ కాస్త తగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు గోధుమ పిండిని ఇందులోకి వేసుకోవాలి. పిండి ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి నెయ్యిలోకి ఈ పిండి బాగా కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు మనము కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యిని కూడా మళ్ళీ వేసుకొని బాగా ఈ నెయ్యి పిండి బాగా కలిసి మంచి వాసన వస్తూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ పిండిని బాగా మనము మిక్స్ చేస్తూ వేయించుకోవాలి. ఇదిగోండి, కలర్ బాగా చేంజ్ అయింది కదా. ఈ విధంగా చక్కగా పిండి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ఈ పిండిని మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా పిండిని తీసుకొని కంప్లీట్గా చల్లార పెట్టుకుందాము. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి వాష్ చేసి ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఒక కప్పు బెల్లం పొడిని తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం పొడికి రెండు కప్పుల నీళ్లు పోస్తే సరిపోతుంది. జస్ట్ మనకి ఈ బెల్లం మెల్ట్ అయితే సరిపోతుందండి నీళ్ళల్లోకి. ఇప్పుడు రెండు కప్పుల నీళ్ళని పోసుకున్నాం కదా, ఒకసారి బెల్లం మొత్తం నీళ్ళల్లో కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ఇది బాగా మళ్ళీ తెల్లేటట్టుగా నీళ్ళని మనం బాయిల్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని తెల్లే నీళ్ళలో ఈ నెయ్యి బాగా కరిగేటట్టుగా ఈ విధంగా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేవర్ కోసం నేను కొంచెం ఇలాచి పౌడర్ని వేస్తున్నానండి. యాలకుల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే మనం వేయించి పెట్టుకున్న గోధుమ పిండిని ఇందులోకి వేసేసుకోవాలి. నీళ్ళలోకి వేసుకొని ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే స్టవ్ ఆపేసైనా ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా ఈ పిండి మొత్తం నీళ్ళల్లో కలిసేటట్టుగా మనము కలుపుకొని అప్పుడు కావాలంటే స్టవ్ ఆన్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా బాగా కలుపుతూ మనము మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా సాఫ్ట్గా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ కాస్త దగ్గర పడేంత వరకు మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చిటికెడు పచ్చకర్పూరం వేస్తున్నానండి. ఇది వేయడం వల్ల టెంపుల్లో పెట్టే ప్రసాదం ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత ఈ ప్రసాదం అనేది కాస్త తిక్కీగా వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. కాస్త దగ్గర పడిందంటే మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసేసుకుందాము.
ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ ప్రసాదంని మీరు ప్రిపేర్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇది శివరాత్రి సందర్భంగా దేవుడికి నైవేద్యంగా ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఈ గోధుమ పిండి హల్వాని ప్రిపేర్ చేసి రేపు శివరాత్రి రోజు శివునికి నైవేద్యంగా ఇది సమర్పిస్తారని అనుకుంటున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ ప్రసాదాన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ ప్రసాదం రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన ఛానల్లో నేను పండ్లతో పంచామృతం ప్రసాదాన్ని ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ ప్రసాదాన్ని ఎక్కువగా సత్యనారాయణ స్వామి వ్రతానికి, అదేవిధంగా కార్తీక మాసంలో పరమశివునికి, అదేవిధంగా అయ్యప్ప స్వామికి ఈ పంచామృతం రెసిపీని నివేదన చేస్తూ ఉంటారు. అయితే ఇది లక్ష్మీ అమ్మవారికి కూడా వరలక్ష్మి వ్రతంలో ఈ ప్రసాదాన్ని ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. ఇంత అమృతమైన పండ్లతో పంచామృతం రెసిపీని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇప్పుడు మనం పండ్లతో పంచామృతం రెసిపీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఫ్రెష్గా తోడు పెట్టుకున్న పెరుగుని ఒక నాలుగు స్పూన్లు వేసుకోవాలి. నాలుగు స్పూన్ల పెరుగును వేసుకున్న తర్వాత స్వీట్నెస్కి తగ్గట్టు ఇందులోకి పంచదారను వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు స్పూన్ల పంచదారను వేస్తున్నాను. అదేవిధంగా ఇందులోకి తేనెను వేసుకోవాలి. తేనెని నేను అందాజుగా మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ఎక్కువగా వేసుకుంటే తేనె వాసన వస్తుంది కాబట్టి త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెంగా పాలను వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక స్పూన్తో ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఫ్రూట్స్ని ముందుగానే కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆ ఫ్రూట్స్ని ఇందులోకి వేసేసుకుందాము. ముందుగా ఇక్కడ నేను కమలా పండ్లని వేస్తున్నానండి. ఈ విధంగా పైన పీల్ చేసుకొని మనం లోపల విత్తనాలు తీసేసి వేసుకోవాలి. అదేవిధంగా దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు, తర్వాత గ్రేప్స్, బనానా, తర్వాత ఇందులోకి డేట్స్ని కూడా వేసుకోవాలి. ఖర్జూరాలని లోపల విత్తనం తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పును వేసుకోవాలి.
మీ దగ్గర బాదం పప్పు అవైలబుల్ ఉంటే బాదం పప్పులు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెంగా టెంపుల్ స్టైల్ ఫ్లేవర్ రావడం కోసము పచ్చకర్పూరంని తీసుకొని కొంచెం ఒక పించ్ ఇందులోకి వేసుకోవాలి. సో ఇక్కడ నేను పచ్చకర్పూరంని వేస్తున్నానండి. చూసారు కదా, ఇంతే ఇంత చిన్న పించ్ ఇందులోకి వేసేస్తున్నాను. అండ్ లాస్ట్లో మనము నెయ్యిని వేసుకోవాలి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే వేసుకోండి, లేదా ఇంట్లో మీరు ప్రిపేర్ చేసిన నెయ్యి ఉన్నా వేసుకోవచ్చు. ఇది ఇంట్లో మేము ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అండి. ఆ నెయ్యిని ఇందులోకి వేసేసుకొని ఈ విధంగా అన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. పండ్లని కాస్త మ్యాష్ చేస్తూ ఈ టేస్ట్ మొత్తము పాలల్లోకి పెరుగులోకి కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకొని దేవునికి నైవేద్యంగా పెట్టడమే. మీరు ఇక్కడ నేను డేట్స్ వేశాను కదా, అయ్యప్ప స్వామికి అయితే ఈ విధంగా డేట్స్ వేసి ప్రిపేర్ చేస్తారండి. ఇంకా ఇందులోకి బాదం పప్పులను కూడా వేసుకుంటారు. కాబట్టి మీరు అయ్యప్ప స్వామికి ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగా చేయండి. సత్యనారాయణ స్వామికి ప్రిపేర్ చేసినప్పుడు కూడా ఈ విధంగానే చేయొచ్చు. కాకపోతే మనం ఇందులోకి డేట్స్ని జీడిపప్పును వేసాం కదా, అవి స్కిప్ చేసి మిగిలినవన్నీ ప్రాసెస్ సేమ్ ప్రిపేర్ చేయొచ్చు. సో మీరు కూడా ఈ కార్తీక మాసంలో పరమశివునికి అదేవిధంగా అయ్యప్ప స్వామికి పడి పూజలు అలా చేసినప్పుడు ప్రసాదంగా ఈ నైవేద్యాన్ని మనం నివేదన చేయొచ్చు. సో మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పంచామృతం ప్రసాదం రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఇప్పుడు మన నెక్స్ట్ వీడియో చిలకడ దుంపలని ఎలా కుక్ చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. ఆల్రెడీ అందరికి తెలుసుంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మనం కార్తీక మాసంలో ఎక్కువగా ఉపవాసాలు ఉంటాం కదా, ఉపవాసాలు ఉన్నప్పుడు ఈ విధంగా మనము ఎక్కువగా చిలకడ దుంపలని ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఇది ఎలా కుక్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా అనేది ఇప్పుడు చూపిస్తానండి. ఇడ్లీ కుక్కర్లోకి నీళ్లు పోసుకొని ఇలా ఇడ్లీ పాత్రలు పెట్టేసుకున్నాను. పైన ఈ విధంగా చిలకడ దుంపలను పెట్టేసి మూత పెట్టి ఆవిరికి ఉడికించానమాట. సో చూడండి, మామూలుగా ఉడికించేదానికంటే ఇలా స్టీమ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి.